నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో ఆగస్టు మాస గోచార ఫలితాలు వృషభ రాశి వారికి. ఈ వృషభ రాశిని అనుసరించి ఖగోళంలో గ్రహాలు ఈ వృషభ రాశి నుంచి గురు ద్వితీయంలో సంచరిస్తాడు ఈ మాసం అంతా. అలాగే శుక్రుడు కూడా ఇరవై వరకు సంచరిస్తాడు, ఇరవై ఆగస్టు వరకు. ఇరవై ఒకటి నుండి మూడులో సంచారం చేస్తాడు కర్కాటక రాశిలో. ఇక మూడులోనే కర్కాటక రాశిలో బుధ రవిలు కూడా సంచారం చేస్తారు. అయితే బుధుడు తిరోగమనంలో ఉంటాడు పదకొండు వరకు. అది సూర్యునికి దగ్గరగా ఉండటం వలన దహనం అయ్యి సంచరిస్తాం జరుగుతుంది. అయితే పన్నెండవ తేదీ నుండి డైరెక్ట్ అవుతాడు బుధుడు. ఇక ముప్పై వరకు ఆ మూడులో సంచరించి ముప్పై ఒకటి నుండి నాలుగులో సింహరాశిలో సంచరిస్తాడు. ఇక రవి కూడా పదహారు వరకు మూడులో సంచరించి పదిహేడు నుండి నాలుగులో సింహరాశిలో సంచరిస్తాడు మాసాంతం వరకు కూడా. ఇక ఐదులో కన్యారాశిలో కుజుని సంచారం ఈ మాసమంతా జరుగుతుంది, సంచరిస్తాడు. పదిలో కుంభరాశిలో రాహు ఈ మాసమంతా సంచారం ఉంటుంది. ఇక పదకొండులో మీనరాశిలో శని తిరోగమనంలో సంచారం చేస్తాడు ఈ మాసమంతా కూడా అనేది ఖగోళంలో చూపిస్తుంది. ఇవి గ్రహాల స్థితిగతులు ఖగోళంలో ఎట్ ప్రజెంట్ ఈ మాసంలో ఆగస్టు మాసంలో ఈ వృషభ రాశి రాశి నుండి ఇలా ఈ భావాల్లో ఆ గ్రహాలన్నీ కూడా స్థితి పొంది ఉన్నాయి. ఇక శుక్ర బుధ రవి గ్రహాలు స్థాన మార్పులు ఈ మాసంలో చెందియరు ఈ అలాగే పైన చెప్పుకున్నట్టు. ఇక అనుకూల ప్రతికూల గ్రహాలు అయితే గనక శని గురు శుక్ర రవి పదహారు వరకు, రాహు మిశ్రమంగా అనుకూలిస్తారు ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో. ఇక పదహారు నుండి రవి కేతు కుజ బుధ ప్రతికూలంగా ఉన్నారు అనేది సూచించవచ్చు. ఇక ముఖ్యమైన గ్రహాలు బాగానే యోగిస్తున్నాయి. చూద్దాం ఈ మాసం ఎలా ఉంటుందో, ఆశాజనకంగానే కనిపిస్తుంది. అయితే ఈ మాసం సాధారణంగా కంటే యావరేజ్గా కంటే కూడా మెరుగైన ఫలితాలే ఆశించవచ్చు అనేది గ్రహాల స్థితి యుతి గతి సమన్వత్వానుగుణంగా అంచనా ఇది. అయితే వృత్తి గృహాధిపతి పదవ స్థానాధిపతి శని పదకొండవ ఇంటిలో సంచారం, ఇది చాలా అనుకూలమైన పరిస్థితి అయినా కానీ పరిగణలో చెప్పబడుతుంది శాస్త్రంలో. అయితే ఈ అయితే తిరోగమనంలో ఉండటం జరుగుతుంది. పదకొండవ ఇంటిలో తిరోగమనంలో ఉండి మళ్ళీ పదో స్థానాన్ని కూడా చూడటం జరుగుతుంది.
ఈ వృషభ రాశి వారు మీ కృషి నుండి మంచి ప్రయోజనాలను పొందాలి కదా సామాన్యంగా అయితే ఈ పదకొండవ ఇంట్లో. అటువంటి పరిస్థితుల్లో ఉద్యోగస్తులు ఈ తిరోగమన సమయంలో బాగా శ్రమించేది కనిపిస్తుంది. ఇబ్బందులను అధిగమిస్తారు. ఇబ్బందులు పడేది ఉంటాయి, సమస్యలు ఉంటాయి. ఆల్రెడీ పదిలో రాహు సంచారం కూడా జరుగుతోంది. ఇక రాహు వృత్తి ఉద్యోగాల్లో కొంచెం ఇబ్బందులను సృష్టిస్తాడు కాబట్టి వాటిని వాటికి శ్రమించి పనిచేస్తారు. ఇబ్బందులను కూడా ఈ మాసంలో అధిగమిస్తారు అనేది చెప్పవచ్చు. ఇక రాహు పదిలో కొన్ని ఇబ్బందులను చెప్పుకున్నాం కదా, సవాళ్లను దాటిలా కష్టపడి పనిచేస్తారు ముఖ్యంగా ఈ ఆగస్టు మాసంలో ఈ వృషభ రాశి వారు. అలాగే వారి జీతభత్యాలు, ఇంక్రిమెంట్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి, బలంగా ఉన్నాయి అని చెప్పచ్చు. ఆదాయం పెరగనున్నది ముఖ్యంగా, లేదా చేసిన పని వృధా అవదు, ఎప్పటికైనా కానీ దీర్ఘకాలిక ప్రభావాన్ని కూడా చూపుతుంది. ప్రస్తుత కాలానికి అది పునాదిగా ఉండి భవిష్యత్తుకు కూడా మంచి ఆదాయ సూచకంగా ఉంటుంది ఈ మాసం. ఈ గుర్తింపు అనేది వేతన పెరుగుదలకు సహాయపడుతుంది ముఖ్యంగా. అయితే అప్పులు లేదా ఇతర ఆర్థిక సమస్యలకు సంబంధించి చట్టపరమైన విషయాలు లేదా కోర్టు కేసెస్ ఉండొచ్చు. వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వాటిపై శ్రద్ధ వహించాలి. అయితే అప్పులు తీర్చే సామర్థ్యం అలాగే ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అప్పులు తీర్చే సామర్థ్యం ఉంటుంది, ఎందుకంటే ఆదాయం బాగానే ఉంది కాబట్టి. ఆర్థిక ప్రణాళికలు అయితే మాత్రం ఎంతైనా సరే జాగ్రత్తగా నిర్వర్తించాల్సి ఉంటుంది ఈ వృషభ రాశి వారికి ఈ ఆగస్టు మాసంలో అనేది ముఖ్య సూచన. ఇక వ్యాపారానికి సంబంధించిన విషయాలలో అయితే కనుక కొంచెం బలహీనంగా కనిపిస్తుంది. విదేశీ వ్యాపారాలకి అయితే కనుక పర్లేదు, ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది వ్యాపార విషయంలో. ఇక సెవెంత్ లార్డ్ వ్యాపార స్థానాధిపతి ఐదులో అనుకూలంగా లేడు ఈ కుజుడు. కాబట్టి ఏ సెవెంత్ లార్డ్ వ్యాపార స్థానాధిపతి ఐదులో అనుకూలంగా లేనందువలన వాణిజ్యపరంగా అయితే ఐదవ స్థానం కూడా వాణిజ్యపరంగా ఉంటుంది కాబట్టి ఐదవ స్థానాధిపతి బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు ఈ మాసంలో తృతీయంలో. కాబట్టి వ్యాపార నిర్ణయాలు తొందరపడి చేయకండి. దీర్ఘకాలిక పెట్టుబడులు, చిన్న పెట్టుబడులు కూడా అంత లాభదాయకంగా కనిపించడం లేదు ఈ సమయంలో. చేసినట్లయితే అవి గ్రహ గోచార స్థితి అలా చూపిస్తుంది కాబట్టి వ్యాపార ప్రయాణాలలో ఇబ్బందులు ఉండొచ్చు, వ్యాపార ప్రయాణాలు కూడా అవకాశం కలిగిస్తుంది. ఈ విషయాలన్నింటిలో కూడా ఏది ఏమైనా వ్యాపార విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఆగస్టు మాసంలో వీరి వృషభరాశి వారికి ప్రేమ సంబంధాల గురించి మాట్లాడినట్లయితే కనుక ఐదవ స్థానాధిపతి బుధుని సంచార స్థితి అనుకూలంగా లేదు. ఈ మాసంలో మంచిది కాదు. ప్రేమ సంబంధాలతో జాగ్రత్తగా ఉండాలి. అపార్థాలకి, ముఖ్యంగా అనుమానాలకి అపార్థాలకి దారితీసేది కనిపిస్తుంది కాబట్టి చాలా నిజాయితీగా ఇక్కడ ముఖ్యంగా ఉండాలి అనేది సూచిస్తుంది. అలాగే వైవాహిక జీవితంలో కూడా సమస్యలు, గొడవలకి అవకాశం ఉంటుంది. పెద్ద సమస్యలుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వీరు కూడా దంపతుల మధ్య కూడా చాలా ఆచితూచి కమ్యూనికేషన్ విషయంలో, మాటలు చర్చిన అనవసర విషయాలు చర్చించే విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏడవ స్థానం వృశ్చిక రాశి అధిపతి కుజుని వల్ల చాలా సమస్యలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. ముఖ్యంగా అపార్థాలు, వివాదాలు దూరంగా ఉండాలి, చర్చలు సాగించాలి అనుకూలంగా అని సూచిస్తుంది గోచారంలో. గొడవ పడకుండా సమస్య తీరే విధంగా సమస్య చర్చలు జరిపి సానుకూలంగా సమస్యను పరిష్కరించుకోవాలి అనేది సూచన. అప్పుడే సమస్యలు పరిష్కరించగలుగుతారు. దూకుడుగా ఉండేది ముఖ్యంగా తగ్గించాలి. ఇక విద్యాపరంగా విద్యార్థులకి ఈ మాసంలో అనుకూలంగా ఉంటుంది. మూడు వంతులు అని చెప్పచ్చు. పర్వాలేదు, సాధారణంగా ఉంటుంది. అహో ఓహో అన్నట్టు కాకుండా మరీ ఇదిగా కాకుండా మెరుగైన ఫలితాలే పొందేది కనిపిస్తుంది చాలా వరకు కూడా. కాకపోతే బుధాదిత్య యోగం మూడులోను నాలుగులోను కనిపిస్తున్న బుధుడు వక్రించి ఉన్నందువల్ల కొంచెం ప్రభావాలు తగ్గుతాయి అనేది చెప్పచ్చు. ఇతరితర చాలా బాగానే ఉంటుంది. అలాగే సిబ్లింగ్స్తో, ఇరుగు పొరుగు వారితో సాధారణ సంబంధాలను కలిగి ఉంటారని సూచిస్తుంది. పర్వాలేదు. అలాగే గృహ సంబంధిత విషయాల్లో కూడా ఫలితాలు యావరేజ్గా ఉంటాయని సూచిస్తుంది. కాబట్టి ఈ ఏరియాలో కొద్దిపాటి శ్రద్ధ కనపరిచి, దృష్టి కనపరిచి వారి విషయాలు ఏమిటి అని తెలుసుకుని, పని ఒత్తిడి వల్ల వారికి సమయాన్ని కేటాయించలేకపోతే సమయాన్ని కేటాయించటం కానీ, సమతుల్యతను పాటించటం కానీ చేయాల్సి ఉంటుంది. ఇక నాలుగులో కేతు సంచారం మంచి సంబంధాలకి ప్రోత్సహించదు. ముఖ్యంగా పదిలో రాహు కూడా కొన్ని ఇబ్బందులు కలిగించేదానికి, వివాదాలకి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి కుటుంబ సభ్యులతో కానీ గృహ సంబంధిత విషయాల్లో చాలా సమతుల్యత పాటించాలి. ముఖ్యంగా గృహం సంతోషంగా ఉంటేనే మనం సంతోషంగా ఉండం. ఇతరత్రా కూడా అన్ని విషయాలు కూడా శక్తివంతంగా సమర్థవంతంగా చేయగలిగే స్తోమత కుటుంబ సభ్యుల నుంచి గృహంలో శాంతి గురించి ఉంటుంది కాబట్టి, ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఆర్థిక పరంగా చూస్తే కనుక ఈ మాసంలో లాభస్థానాధిపతి అయిన గురువు ద్వితీయంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. చాలా అనుకూలంగా ఉంటాడు. ఆదాయం పెరుగుదలకి ప్రోత్సహిస్తాడు. ఆదాయం పెరుగుతుంది ఒక ఆదాయ విషయానికి. వివిధ మార్గాల ఆదాయాలు కూడా సూచిస్తున్నాయి ఈ మాసంలో.
అయితే ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ మాసంలో కొంతవరకు మెరుగైన ఫలితాలను అనుభవిస్తారు అనేది చెప్పచ్చు. అయితే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవారు కానీ వారు జాగ్రత్తగా ఉండాలి ఈ మాసంలో. అంటే స్టోన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, కిడ్నీ స్టోన్స్ విషయంలో. ఆరోగ్య స్థానాధిపతి శుక్రుడు లగ్నాధిపతి అయినందున అనుకూలంగా ఉన్నందున మీరు జాగ్రత్తగా ఉన్నా కానీ ఉన్న మంచి ఫలితాలను పొందుతారు ఈ మాసంలో అనేది సూచిస్తుంది ఒక పక్క. ఇక ఆరోగ్యపరంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది, అంత సమస్యాత్మక పూర్వకంగా అయితే కనిపించటం లేదు. కాబట్టి ఇప్పటివరకే కిడ్నీ సమస్యలు ఉన్నవారైతే వారు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ మాసంలో. ఏదేమైనా ఈ వృషభ రాశి వారికి అత్యధికంగా మెరుగైన ఫలితాలే పొందుతారు ఈ మాసంలో. చిన్న చిన్న ఏరియాల్లో చిన్న చిన్న విషయాలు తప్పించి మిగతా అంతా కూడా చాలా సానుకూలంగా సాగుతుంది ఈ మాసంలో. ఈ ఈ దీని చెప్పిన పైన వివరించిన దాని ప్రకారం మసులుకుంటే, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ మాసంలో వీరు సుబ్రహ్మణ్య, గణపతి, సూర్యారాధన శ్రేయస్కరం, దుర్గామాతను పూజించటం మేలు చేయును అనేది కూడా సూచిస్తుంది ఎక్కువగా ఈ వృషభ వృషభ రాశి వారికి. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.